అందరికీ నమస్కారం. తిరుపతి లోక్సభ ఉప ఎన్నికలు అధికార వైఎస్ఆర్ పార్టీకి ఓ సవాలుగా పరిణమించబోతున్నాయి. తాజాగా ఆ పార్టీ ఎంపీ దుర్గాప్రసాదరావు గారు చనిపోవడం వల్ల వచ్చే జనవరి లేదా ఫిబ్రవరి నెలల్లో లోక్సభ ఉప ఎన్నికలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ పార్టీకి ఈ ఎన్నిక ఒక సవాలుగా పరిణమిస్తుందని పరిశీలకులు భావిస్తున్నారు. దీనికి కారణం తాజాగా జరుగుతున్న పరిణామాలే. అమరావతిగా రాజధాని తరలింపు లేదా మూడు రాజధానుల ఏర్పాటు, అలాగే రకరకాలుగా రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో వైఎస్ఆర్ పార్టీని ఓడించడానికి తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, అలాగే జనసేన, కాంగ్రెస్ అందరూ కూడా మూకుమ్మడిగా ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో గెలుపు చాలా కష్టమన్న అభిప్రాయం ఒకవైపు ఉంటే, లేదు గత ఎన్నికల్లో ఇక్కడ దుర్గాప్రసాద్ గారు 2,28,000 మెజారిటీతో గెలిచారు. 7 అసెంబ్లీ సెగ్మెంట్స్ కూడా వైఎస్ఆర్ పార్టీతో ఉంది కాబట్టి ఇక్కడ నల్లేరు మీద నడకలాగా విజయం సాధ్యమని ఆ పార్టీ వాళ్ళు అనుకుంటున్నారు. అయితే తాజా పరిణామాల అంచనా ప్రకారం ఆ పార్టీకి ఓటమి తప్పదు అన్న ప్రచారం కూడా ఉంది. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అభ్యర్థుల వేటలో పడ్డారు. ఈ అభ్యర్థుల వేటలో ఒక దశలో అంటే నెమ్మది నెమ్మదిగా కాంగ్రెస్ లేదా తెలుగుదేశం పార్టీలో ఉన్న అగ్రనాయకుల్ని పార్టీలో తెచ్చుకుని దిగుమతి చేసుకుని ఆ దిగుమతి నేతలకు టిక్కెట్ ఇచ్చి గెలవాలన్న ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యం ఆ పార్టీ యువ నేతలకు రుచించడం లేదు. ప్రధానంగా యువకులైన దళిత నాయకులు దీన్ని వ్యతిరేకిస్తున్నారు. అగ్ర కులాలలో కార్యకర్తల స్థాయి నుంచో లేదా కౌన్సిలర్లు, సర్పంచ్లు, సమితి ప్రెసిడెంట్ల స్థాయి నుంచి ఎదుగుతూ ఎమ్మెల్యేలు, మంత్రులు అవుతుంటే దళిత నాయకుల్ని మాత్రం యువకుల్ని పక్కన పెట్టి ఎక్కడో దిగుమతి చేసుకున్న వాళ్ళను, రిటైర్ అయిన ఉద్యోగుల్ని ఎందుకు తీసుకురావాలి అని అంటున్నారు. దానికి ఉదాహరణగా చెప్తున్నారు, తిరుపతిలో మబ్బురామరెడ్డి గారు లేదా వెంకటరమణ గారు కౌన్సిలర్లుగా గెలిచి రాజకీయాల్లోకి వచ్చి ఎమ్మెల్యేలు అయ్యారు. అలాగే ఇప్పుడున్న ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి గారు కూడా సాధారణ కార్యకర్తగా ఎదుగుతూ వచ్చారు. అలాగే పక్కనే ఉన్న చంద్రగిరి నియోజకవర్గంలో గెలిచిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కూడా జడ్పీటీసీగా గెలిచి ఆ తర్వాత రాజకీయాల్లోకి వచ్చి అలా ఎదుగుతూ ఇప్పుడు 3 పదవులు అనుభవిస్తున్నారు. అంటే అగ్ర కులాల్లో కింది నుంచి పైకి తీసుకొస్తుంటే దళిత వర్గాల్లో యువకుల్ని ఎందుకు అభివృద్ధి చేయడం లేదన్న ప్రశ్న ఇక్కడ బాగా చర్చలోకి వచ్చింది. ఈ నేపథ్యంలో అక్కడున్న యువ నాయకుడు అజయ్ కుమార్ ఈసారి ఎలాగైనా పార్లమెంటు అంటే లోక్సభ టికెట్ దక్కించుకోవాలన్న ప్రయత్నంలో ఉన్నారు. ఆయన వర్గీయులు అందరూ కూడా ఆ నేపథ్యంలో ప్రయత్నం చేస్తున్నారు. అతను ఎన్ఎస్యుఐ యూత్ కాంగ్రెస్ నాయకుడిగా ఎదిగాడు. చాలా రోజుల నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి కాలం నుంచి అతను పార్టీని నమ్ముకున్నాడు. వైఎస్ఆర్ పార్టీ ఏర్పడినప్పటి నుంచి అతను మంచి కార్యకర్తగా పార్టీలో పనిచేస్తున్నాడు. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో పద్మావతి ట్రైన్ తగలబెట్టిన కేసులో అతను 45 రోజులు జైలు శిక్ష కూడా అనుభవించాడు. అంటే జైల్లో ఉన్నారండి, శిక్ష అనుభవించలేదు కానీ జైల్లో కూడా ఉన్నారు ఆ కేసులో. అంటే పార్టీ కోసం ఇంత ప్రయత్నం చేసిన ఇలాంటి వ్యక్తుల్ని కాదని కొత్త వ్యక్తుల్ని ఎందుకు తీసుకురావాలనే చర్చ. 2014లో పరిస్థితులు బాగలేకపోవడం వల్ల కొత్తగా ఎలా ఉంటుందో తెలియక పీఆర్పీ నుంచి పోటీ చేసిన వ్యక్తిని తీసుకొచ్చాం. అంటే వరప్రసాద్ గారిని తీసుకొచ్చి పోటీ పెట్టారు, గెలిచారు. ఆ తర్వాత 2019లో తెలుగుదేశంలో మంత్రిగా పనిచేసిన దుర్గాప్రసాదరావు గారిని తీసుకొచ్చి ఎంపీగా పెట్టారు. ఇప్పుడు పార్టీకి పూర్తి బలం ఉన్నప్పుడు కూడా ఈ దిగుమతి నాయకులు ఎందుకు? ఇప్పుడు మళ్ళీ దుర్గాప్రసాద్ గారి కొడుకుని పెడదామా, అంటే కళ్యాణ్ చక్రవర్తిని పెడదామా, వరప్రసాద్ని తీసుకొస్తామా, లేకపోతే తెలుగుదేశంలో పోటీ చేసిన వాళ్ళు, కాంగ్రెస్లో పోటీ చేసిన వాళ్ళు, ఇంతకుముందు మాజీ ఎంపీలను తీసుకొద్దామన్న ప్రయత్నం ఎందుకన్నది తిరుపతిలో తీవ్ర స్థాయిలో చర్చల్లో ఉంది. అంటే ఈ దళిత యువతల్లో ఆక్రోశం కనిపిస్తుంది, ఎందుకు ఈ దిగుమతి నాయకులని. అలాగే పార్టీలో ఉన్న అగ్రనాయకుల్లో కూడా ఒక అంతర్మదనం ప్రారంభమైంది. మనం పార్టీని నిర్మాణం చేయాలి గ్రాస్ రూట్ లెవెల్ నుంచి, అంటే గ్రామీణ స్థాయి నుంచి, అట్టడుగు స్థాయి నుంచి కార్యకర్తలు నిర్మాణం చేయాల్సిన మనం ఎక్కడి నుంచి ఎందుకు తీసుకురావాలి అంటే మనల్ని నమ్ముకున్న వాళ్ళని కాదని ఇతర పార్టీ నేతలు తీసుకొచ్చి అధికారం కట్టపెట్టాల్సిన అవసరం ఏముందన్నది కూడా మేధావి వర్గానికి చెందిన వాళ్ళు, కార్యనిర్వాహక సామర్థ్యం ఉన్నవాళ్ళు, రాజకీయ పరిజ్ఞానం ఉన్న వైఎస్ఆర్ పార్టీ నేతల్లో అంతర్మథనం జరుగుతోంది. అంటే వీళ్ళు చాలా చెప్తున్నారు. మొన్న ఎమ్మెల్యే ఎన్నికల్లో తెలుగుదేశం నుంచి వచ్చిన వాళ్ళే సగం మంది ఎమ్మెల్యేలు అయ్యారు. అయితే మనం తెలుగుదేశం నాయకులు తయారు చేస్తుంటే, లేదా కాంగ్రెస్ నాయకులు తయారు చేస్తుంటే, బీజేపీ నాయకులు తయారు చేస్తుంటే మనం అక్కడి నుంచి దిగుమతి చేసుకోవాల్సిన దౌర్భాగ్యం ఎందుకు? మనం యువకుల్ని తయారు చేయలేమా? మనం యువతల నుంచి నాయకులు తీసుకురాలేమా? జగన్మోహన్ రెడ్డి అతి చిన్న వయసులో ముఖ్యమంత్రి అయ్యారు. అలాగే ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి అబ్బాయి మిథున్ రెడ్డి కూడా అతి చిన్న వయసులోనే పార్లమెంటరీ నాయకుడు అయ్యాడు. అంటే అగ్రకులాలందరూ కూడా యువకులకి అవకాశం కల్పిస్తుంటే దళితుల్ని మాత్రం ఎందుకు దిగుమతి చేసుకోవాలి, దళితుల్ని ఎందుకు ముసలి వాళ్ళను రిటైర్డ్ వాళ్ళను పెట్టాలన్న చర్చ ఆ వర్గాల్లోని యువతుల్లో బాగా నడుస్తుంది. కాబట్టి ఇది వైఎస్ఆర్ పార్టీకి ఒక విధంగా తలనొప్పిగా తయారు కావచ్చు. ఈ ప్రశ్నలకు జవాబు చెప్పాల్సిన పరిస్థితి ఉత్పన్నమైతే జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని సంక్లిష్టమైన సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏమని చెప్తావు? ఎందుకు నువ్వు బయట నుంచి తెచ్చుకోవాలో జవాబు చెప్పమని కార్యకర్తలు నిలదీస్తే ఏమవుతుంది? కాబట్టి అజయ్ కుమార్కో లేకపోతే అలాంటి మరొక యువకుడికో పార్టీని నమ్ముకున్న యువకులకు టికెట్ ఇస్తారా, మళ్ళీ దిగుమతి నేతల్ని తీసుకుంటారా, వేచి చూడాలి. ఇదే సందర్భంలో తెలుగుదేశం గెలుపుకి సంసిద్ధమవుతుంది పోరాటానికి. అలాగే బీజేపీ, జనసేన కూడా కలిసి మంచి అభ్యర్థిని పెట్టాలనుకుంటున్నారు. కాంగ్రెస్ వాళ్ళు కూడా పోటీలు ఉంటారు. ఈ నేపథ్యంలో ఏది ఏమవుతుందో.